శాంతినగర్లో శ్రీమాన్ ఎక్కడున్నాం భాస్కర్ గారు పద్మజ గారి యొక్క గృహంలో, అందులో ఈ గృహాన్ని ఈ ప్రాంతాన్ని శ్రీవిల్లిపుత్తూరుగా చేసుకుని అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ పెరుమాళ్ళు చక్కగా వేంచేసి ఉన్నారు. స్వామివారి రోజు ఏకాదశి. ఒక్కసారి కన్నయ్యని స్మరించుకుందాం. కన్నయ్యని మన వాళ్ళందరూ కూడా సహజంగా ఆ ఓ పట్టాన లేవడు కృష్ణయ్య, కృష్ణయ్య ఓ పట్టాన లేవడు. అందు గురించి గోపికలందరూ కూడా లేపుతున్నారు. ఒక్కసారి ఒకసారి లేచాడా లేదా? ఇంకా లేవలేదు, లేవలేదు కాబట్టి దొంగ ఓ పట్టాన లేవడు. అందు గురించి ఒక్కసారి కృష్ణయ్యని స్మరించుకుందాం. ఏలా నిదురపోవు చాలా వేళాయెను,
నిద్రపోవు చాలా వేళాయెను,
ఏలా నిదురపోవు చాలా వేళాయెను,
నిద్రపోవు చాలా వేళాయెను,
చాలా వేళాయెను,
చాలా వేళాయెను,
చాలా వేళాయెను.
చాలా వేళాయెను.
లీలా మనోహర లే లే లే,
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 నవనీత చోరా లే లే లే,
నవనీత చోరా లే లే లే,
నందలాల హోయ్ నందలాల, నందలాల హోయ్ నందలాల, మనోహర నందలాల. ఎలా నిదురపోవు చాలా వేళాయెను, చాలా వేళాయెను, లీలా మనోహర లే లే లే. ఒక్కసారి క్లాప్సే కొట్టండి, అవి అవి డామినేట్ చేస్తున్నాయి, క్లాప్స్ కొట్టండి ఓన్లీ. నందలాల హోయ్ నందలాల, నందలాల హోయ్ నందలాల, గోపీ మనోహర నందలాల, గోపీ మనోహర నందలాల. తెల్ల తెల్ల వారక మునుపే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, తెల్ల తెల్ల వారక మునుపే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, తెల్ల తెల్ల వారక మునుపే గొల్లలింటి పోతావు, తెల్ల తెల్ల వారక మునుపే గొల్లలింటి పోతావు, గొల్లలింటి పోతావు. పేచీలు తేబోకు నందలాల, పేచీలు తేబోకు నందలాల, నందలాల ఓయ్ నందలాల, నందలాల ఓయ్ నందలాల, గోపీ మనోహర నందలాల. ఎలా నిదురపోవు చాలా వేళ ఆయను, చాలా వేళ ఆయను, చాలా వేళ ఆయను. లీలా మనోహర లే లే లే, నవనీత చోరా లే లే లే. కమ్మనైన నీ మోము అబ్బబ్బబ్బబ్బబ్బబ్బో, కమ్మనైన నీ మోము అబ్బబ్బబ్బబ్బబ్బబ్బో, కమ్మనైన నీ మోము అబ్బబ్బబ్బబ్బబ్బబ్బో, కమ్మనైన నీ మోము కన్నులార చూడనీరా, కమ్మనైన నీ మోము కన్నులార చూడనీరా. కోరిన వారిని చేర్చుకోవాలిరా, కోపాలు తాపాలు ఉండనీకురా. నందలాల హోయ్ నందలాల, నందలాల హోయ్ నందలాల, గోపీ మనోహర నందలాల.
గోపీ మనోహర నందలాల,
ఎలా నిదురపోవు చాలా వేళాయెను,
ఎలా నిద్రపోవు చాలా వేళాయను,
ఎలా నిదురపోవు చాలా వేళాయెను,
ఎలా నిద్రపోవు చాలా వేళాయను,
చాలా వేళాయెను.
చాలా వేళాయను.
లీలా మనోహర లే లే
లీలా మనోహర లే లే లే,
నవనీత చోరా లే లే.
నవనీత చోరా లే లే లే.
ఉట్టి మీద పాలు పెరుగు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బో,
పుట్టి మీద పాలు పెరుగు అబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బ,
ఉట్టి మీద పాలు పెరుగు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బో,
పుట్టి మీద పాలు పెరుగు అబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బ,
ఉట్టి మీద పాలు పెరుగు క్షణమైన ఉండనీవు,
పుట్టి మీద పాలు పెరుగు క్షణమైన ఉండ నీవు,
ఉట్టి మీద పాలు పెరుగు క్షణమైన ఉండనీవు,
పుట్టి మీద పాలు పెరుగు క్షణమైన ఉండ నీవు,
క్షణమైన ఉండనీవు.
క్షణమైన ఉండ నీవు.
మారాలు తీయకు మంచివాడుగా,
ఆరాలు తీయకు మంచివాడురా,
దారాలు అన్నీ నీకేనుగా.
దారాలు అన్నీ నీకేనురా.
ఒకసారి రెండు చేతులు పైకి పెట్టండి. కుడి చేతి ఇలా కొట్టండి.
నందలాల హోయ్ నందలాల.
నందలాల ఓయ్ నందలాల. ఉట్టి మీద పాలు పెరుగు అబ్బా అబ్బా.
ఉట్టి మీద పాలు పెరుగు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
ఉట్టి మీద పాలు పెరుగు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
ఉట్టి మీద పాలు పెరుగు క్షణమైన ఉండనీవు.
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 మారాలు చేయకు మంచి బాలుడా, నగారాలు అన్నీ నీకేనురా. నందలాల హోయ్ నందలాల, నందలాల హోయ్ నందలాల, నందలాల హోయ్ నందలాల. గోపీ మనోహర నందలాల. ఏళ నీరపోవు చాలా వేళాయెను, చాలా వేళాయెను. లీలా మనోహర లేలేలే, నవనీత చోరా లేలేలే. బంగారు కృష్ణయ్యకి, వెన్న దొంగకి, అల్లరి దొంగకి, భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహారాజుకి, పవనసుత హనుమాన్ మహారాజుకి, బోల్ శ్రీ గోదారంగనాథ మహారాజుకి, భాష్యకార్ మహారాజుకి, బోల్ జీయర్ స్వామి మహారాజుకి, భక్త బృందకి, సనాతన వైదిక ధర్మకి జై శ్రీమన్నారాయణ. మీరు ఇంతమంది కలిసి భగవన్నామాన్ని ఉర్రూతలూగిస్తూ స్వామి నామం పలుకుతూ ఉంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఇది చాలా పొంగిపోతాడు స్వామికి, వజ్రాల కిరీటం ఇచ్చినట్టే, అంతకన్నా ఎక్కువ. కనుక మీ అందరికీ కూడా అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.